ఆరాధన కొరకు ఒక లేఖన భాగాన్ని మనం చదువుకున్నాము. సో ఏంటి ఆ లేఖన భాగము అంటే, క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, మన పాపముల నిమిత్తము సమాధి చేయబడెను, మన పాపముల నిమిత్తము ఆయన మూడో దినమున తిరిగి లేచెను అనేది మనము చదివినాం. సో ఇప్పుడు ఏం చూద్దామంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు లేచుట ద్వారా నాకు కలిగిన మేలులు ఏంటి? మరోసారి చెప్తా, యేసు ప్రభు లేచిండు కదా. సో మరణాన్ని జయించి, అంధకారాన్ని జయించి, సమాధిని జయించి, ఈ లోకాన్ని జయించి, సైతాన్ని జయించి యేసుక్రీస్తు ప్రభుల వారు ఎంతో గొప్ప విజయాన్ని సాధించినాడు. ఈ రోజు యేసుక్రీస్తు ప్రభుల వారు జయశాలి, ఆయన మృత్యుంజయుడైన దేవుడు, ఆయన మరణాన్ని జయించిన రోజు ఈ రోజు. సో కాబట్టి ఆయన లేచుట ద్వారా నీకు నాకు కలిగిన మేలులేంటి? ఆయన లేచుట ద్వారా మనకేమైనా మేలులు ఉన్నాయా లేవా? మనకేమైనా మేలులు కలిగినాయా లేవా అనే సంగతి ఒక రెండు మూడు విషయాలు చూసుకొని మనం ఆరాధనలో ప్రవేశిస్తాం. రోమా ఒకటి ఐదు, తొందర తొందరగా తీసిన వాళ్ళు చదవండి. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఐదో వచనం, లేచుట ద్వారా నాకు కలిగిన మేలులు ఏంటి? రోమా ఒకటి ఐదు. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఐదో వచనం నేను చదువుతున్నా. యేసు క్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునరుత్థానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. సో ఏంటి నీకు నాకు కలిగిన మేలు అనంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు లేచుట ద్వారా ఆయన దేవుని కుమారుడు అని నిరూపించబడ్డది. ఈ లోకంలో యూదులు ఉన్నారు తెలుసా మీకు? ఇజ్రాయిల్ అని ఒక దేశం ఉంది. ఆ దేశంలో ఉన్న వాళ్ళంతా యూదులే. వాళ్ళందరూ కూడా యూదులే. వాళ్ళు కూడా అబ్రహాం సంతానమే. వాళ్ళు ఇస్సాకు సంతానం, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వాళ్ళ సంతానం. వాళ్ళు అబ్రహాం యొక్క సంతానం యూదులు ఈ రోజు ఉన్నారు. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశంలో మన యెరూషలేం మందిరం ఉంది కదా, సొలొమోను కట్టించిన మందిరం, ఆ దేశంలో యూదులు ఉన్నారు. ఆ యూదులు అందరూ కూడా ఈ తండ్రి అయిన దేవుణ్ణి నమ్ముతారు. కానీ వాళ్ళు యేసు ప్రభువుని నమ్మరు. తెలియకపోతే తెలుసుకోండి, వాళ్ళు తండ్రి అయిన దేవుణ్ణి నమ్ముతారు, అబ్రహాంని నమ్ముతారు, మోషేని నమ్ముతారు. దేవుడు మోషేతోని మాట్లాడినాడు, హోరేబు కొండ మీద మాట్లాడినాడు అని వాళ్ళు నమ్ముతారు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ దేవుని కుమారుడే అని వాళ్ళు నమ్మరు.
అర్థమవుతుందా? ఇప్పటికీ కూడా వాళ్ళు నమ్మరు. ఈ రోజు కూడా వాళ్ళు నమ్మరు యూదులు. ఈ రోజు కూడా యేసు ప్రభు దేవుని కుమారుడు అని మనం కనుక పోయి వాళ్ళకి చెప్పినా, వాళ్ళని వాదించినా వాళ్ళు అసలు విననే వినరు, పట్టించుకోలేరు, పట్టించుకోరు. యేసు ప్రభు దేవుని కుమారుడు కాదు, మా మెస్సియా వస్తాడు అని ఇంకా వాళ్ళు ఎదురు చూస్తున్నారు మెస్సియా కోసం. సరే, వాళ్ళు నమ్మరు. కానీ నీకు నాకు కలిగిన మేలు ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు తిరిగి లేచుట ద్వారా ఆయన దేవుని కుమారుడు అని నిరూపించబడ్డది. అది చాలా గొప్ప మేలు. ఆయన ఎన్నో అద్భుతాలు చేసినాడు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేసినాడు, సూచక క్రియలు చేసినాడు, మహా మహత్కార్యాలు చేసినాడు. అయినా సరే ఎవరు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్మలేదు. నువ్వు దేవుని కుమారుడివి అని ఎవరు కూడా నమ్మలేదు. చాలా మంది చేస్తారు తీవయా ఇసోటి అని అనుకున్నారు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుల వారు మరణాన్ని జయించి, ఈ లోకాన్ని జయించి, మృత్యువును జయించి జయశాలిగా ఆయన తిరిగి లేచినాడో అప్పుడు ఈ లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా, అయ్యా మరణాన్ని జయించిన నువ్వు ఒక్కరివేనయ్యా, నువ్వు ఒక్కరివే మరణాన్ని జయించినావు. ఈ మరణాన్ని జయించడం ఎవరి వల్ల కాలేదు. అందరూ మరణానికి భయపడుతున్నారు. మరణం అంటే అందరికీ భయం, దడ. నువ్వు ఒక్కరివే ఆ మరణాన్ని జయించినావు, నువ్వు నిజంగా దేవుని కుమారుడివి అని నిరూపించబడ్డది. యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుని కుమారుడు. అదే రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఐదో వచనం చూడండి. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఐదో వచనం.
మరియు మరియు ఆయన మరణము యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల ఆయన పునరుత్థానము యొక్క సాదృశ్యమునందు ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము.
ఉమ్. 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 అది. సో ఇది రెండో మేలు. మొదటి మేలు ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుని కుమారుడు అని నిరూపించబడ్డది. రెండోది ఏంటి అంటే ఆయన పునరుత్థానాన్ని బట్టి మనము దేవునితోని ఐక్యత గలవారం అయిపోయినాము. మనం దేవునితో ఏమైనా ఐక్యత అంటే we became one with God. ఈ యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన పునరుత్థానుడై లేచుట ద్వారా మనల్ని ఆ తండ్రితోని కలిపినాడు. ఆది కాండము మూడో అధ్యాయము ఆఖరి వచనం చదువుతారా ఒకసారి? అసలు మానవునికి ఏమైందో చూడండి. ఆది కాండము మూడో అధ్యాయము ఆఖరి వచనం,
అప్పుడు ఆయన
జాగ్రత్తగా వినండి అమ్మా. అప్పుడు ఆయన
ఆదామును వెళ్ళగొట్టి
అక్కడ వరకు చాలు. అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి, ఎంత భయంకరమైన మాట కదా ఇది. తండ్రి అయిన దేవుడు మానవుడు పాపం చేసిన మరో క్షణం మెడపట్టుకొని బయటకు దొబ్బేశాడు. వెళ్ళగొట్టి అంటే అంతేనా? అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి. మనం యేసుక్రీస్తు ప్రభుల వారికి దూరం అయిపోయినామండి. నా పాపాన్ని బట్టి, నా యొక్క దోషాన్ని బట్టి, నేను చేసే పనులను బట్టి, నా యొక్క తలంపులను బట్టి, నా యొక్క హృదయ ఆలోచనలను బట్టి, నా కార్యకలాపాలను బట్టి నేను యేసుక్రీస్తు ప్రభుల వారికి దూరం అయిపోయినాను. అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి, పాపం అనేది నిన్ను నన్ను దేవునికి దూరం చేసింది. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎంత మంచి దేవుడు అంటే, ఆయన దేవుని యొక్క ఆ తండ్రి అయిన దేవుని యొక్క స్వరాన్ని విన్నాడు, ఆయన స్వరానికి లోబడ్డాడు. నువ్వు ఈ లోకానికి వెళ్ళాలి అంటే ఆయన ఈ లోకానికి వచ్చినాడు. ఈ లోక పాపం అంతా నీ మీద వేస్తా నేను, ఈ లోక పాపాన్ని నువ్వు మోసుకొని పోవాలి, ఈ లోక పాపానికి రావాల్సిన శిక్ష నేను నీకు వేస్తాను అని అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు తల వంచినాడు. తండ్రి నీ చిత్తం. ఏమమ్మా యేసు ప్రభు ఏం చేసినాడు? తల వంచినాడు. తండ్రి నీ చిత్తం, నువ్వేం చేస్తావో చేయి, నన్ను కొరడాలతో కొడతారా కొట్టని, నీ చిత్తం. నన్ను నా వీపును దున్నుతారా దున్నని, తండ్రి నీ చిత్తం. మేకులు కొడతారా కొట్టని, తండ్రి నీ చిత్తం. చారలుగా దున్నబడతారా నేను, అయినా సరే అన్ని నీ కొరకు ఓర్చుకుంటా, అన్ని నీ కొరకు భరిస్తా. సో యేసుక్రీస్తు ప్రభుల వారు అన్ని గాయాలు పొంది ఆయన సమాధి చేయబడి ఆయన తిరిగి లేచుట ద్వారా ఏమైనాము అంటే ఆ తండ్రితో మనకు సహవాసం అనేది కలిగింది. మరొకసారి చదవండి, ఆరో అధ్యాయము ఐదో వచనం, రోమిల రోమా.
మరియు ఆయన మరణము యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గల వారమైన ఎడల
ఉమ్. ఆ. ఆయనతో ఐక్యము గలవారమైనందున
ఆయన పునరుత్థానము యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము.
ఉమ్. ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము. సో కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు సమాధిని జయించి తిరిగి లేచుట ద్వారా ఏ సహవాసాన్నైతే ఆ రోజు నేను కోల్పోయినానో ఆ సహవాసాన్ని ఈ దేవుడు ఏం చేసినాడు అని అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా మరలా మనకి ఆ యొక్క సహవాసాన్ని అనుగ్రహించినాడు. సో కాబట్టి దూరం అయిపోయిన మనము ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారికి దగ్గరగా అయిపోయినాం. ఆ తండ్రి అయిన దేవునికి దగ్గరగా ఉన్నాం. అందుకే ఆ దేవుని దగ్గరికి వెళ్తే యేసు నామమున నీ యొద్దకు వస్తున్నాను, యేసు నామమున నేను ప్రార్థన చేస్తున్నాను, యేసు నామమున నేను ఆరాధన అర్పిస్తున్నాను, యేసు నామమున నీకు వందనాలు. ఎందుకంటే మధ్యలో యేసునామం యేసునామం యేసునామం? ఆ యేసుక్రీస్తు ప్రభుల వారే మనల్ని తండ్రితోని ఐక్యం చేసినాడు. ఆ తండ్రితోని మరలా మనకు సహవాసం అనేది అనుగ్రహించినాడు.
కాబట్టి మొదటి మేలు ఏంటి అంటే దేవుడు ఏమి అంటే ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుని కుమారుడు అని రుజువు అయినది, నిరూపించబడ్డది. ఇది మొదటి మేలు. రెండో మేలు ఏంటి అంటే ఆయన తండ్రితో మనల్ని ఏకం చేసినాడు. అక్కడనే ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం రోమా రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం.
మనము మనము క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల మృతులలో నుండి లేచిన క్రీస్తు ఇకను చనిపో చనిపోడిని మరణమునకు ఇకను ఆయన మీద ప్రభుత్వము లేదని ఎరిగి ఆయనతో కూడా జీవించుచున్నామని నమ్ముచున్నాము.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, చనిపోడనియు ఉమ్, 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 ఆయనతో కూడా జీవించుచున్నాము. యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ విధంగా అయితే జీవిస్తున్నాడో మనము కూడా అదే విధంగా ఆయనతో పాటు జీవిస్తాము. ఇది మూడో మేలు. అర్థమవుతుందా మీకు వాక్యం? యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ విధంగా అయితే ఈరోజు జీవి జీవం కలిగి ఉన్నాడో, ఆయన సజీవుడుగా ఆ పరలోక రాజ్యానికి వెళ్ళినాడో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుల వారి యందు విశ్వాసం ఉంచుతారో వాళ్ళందరూ కూడా ఆయన ఎలాగైతే బ్రతుకున్నాడో అదే విధంగా నువ్వు నేను కూడా బ్రతికే ఉంటాము. నిత్య జీవం అనేది నీకు నాకు అనుగ్రహింపబడింది. సో నిత్య నాశనము అనే దానికి మనం అసలు వెళ్ళనే వెళ్ళం. ఆ రెండో మరణం మీద మనకు అసలు ఎలాంటి ప్రభుత్వం లేదు. ఆ నరకం మీద మనకు ఎలాంటి ప్రభుత్వం లేదు. ఆ నరకం అనేది మన మీద ఎలా ఎలాంటి ప్రభుత్వం కూడా చలామణి చెయ్యదు. అది మన మీద అధికారం అనేది చూపెట్టనే చూపెట్టదు. సో కాబట్టి ఆ యొక్క రెండో మరణాన్ని యేసుక్రీస్తు ప్రభువు గారు పూర్తిగా కొట్టేసినాడు. సో శుక్రవారం రోజు మనం చూసినాం ఆ యొక్క నరకానికి ఉన్న పేర్లలో కొన్ని పేర్లు మనం చూసినాం శుక్రవారం రోజు. మరి వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది, తిరిగి వెలుపలికి రాజాలని దేశం, అంధకారంతో కూడి ఉన్న దేశం, మరణాంధకారం గల దేశం, ఆ దాని తర్వాత భ్రమ పుట్టించే దేశం, వెలుగే చీకటిగా గల దేశం అని మనము శుక్రవారం రోజు చూసినాం. అటువంటి భయంకరమైన స్థలం నుండి ఈ యొక్క దేవుడు ఏం చేసినాడంటే మనల్ని తప్పించి నిత్య జీవంలోకి ఆయన మనల్ని తీసుకొని వెళ్ళినాడు. నూట పదహారు కీర్తన తొమ్మిదో వచనంలో రాయబడింది. అక్కడ ఏమి అంటే పరలోక రాజ్యానికి ఉన్న పేర్లలో ఒక పేరుంది, సజీవులున్న దేశములలో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును. సజీవులున్న దేశం, బ్రతికి ఉన్న వాళ్ళు ఉన్న దేశం. నరకం అనేది చనిపోయిన వాళ్ళు ఉన్న దేశం, పరలోకం అనేది బ్రతికి ఉన్న వాళ్ళు ఉన్న దేశం. నిత్యము జీవిస్తూనే ఉంటాం, ఎల్లప్పుడూ సంతోషమే, ఎల్లప్పుడూ ఆనందమే, ఎల్లప్పుడూ ఆ దేవునితోనే మనం ఉంటాం. సో కాబట్టి అటువంటి అద్భుతమైన మేలు చేసిన మనకి మనం ఏం చేస్తాము అంటే ఈ యొక్క దేవుణ్ణి మనము స్తుతించ బద్ధులమై ఉన్నాము. ఒకటి, యేసుక్రీస్తు ప్రభుల వారు లేచుట ద్వారా ఏమి అంటే ఆయన దేవుని కుమారుడు అని నిరూపించబడ్డది. రెండవది, యేసుక్రీస్తు ప్రభుల వారు లేచుట ద్వారా ఏమి అంటే మనము తండ్రితో ఐక్యం చేసినాడు, తండ్రితో మనము ఏకమైపోయినా మళ్ళీ తండ్రితో సావాసం మనకు దొరికింది. మూడవది, యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ విధంగా అయితే ఇప్పుడు జీవిస్తున్నాడో మనం కూడా అదే విధంగా ఆ యొక్క పరలోక రాజ్యంలో నిత్యము జీవిస్తాము. కాబట్టి ఆ యొక్క మరణం పైన మనకు ఎలాంటి ప్రభుత్వం కానీ ఎలాంటి అధికారం కానీ లేదు అనే సంగతి నువ్వు నేను జ్ఞాపకం చేసుకుంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. మొదటి పేతురు మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూడండి. దేవుని వాక్యం ఎంత మంచిగా ఉందో చూడండి. మొదటి పేతురు మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. మొదటి పేతురు మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం, దానికి సాదృశ్యమైన బాప్తిస్మము ఇప్పుడు మిమ్మును రక్షించుచున్నది, అదేదనగా శరీర మాలిన్యము తీసివేయుట కాదు గాని యేసు క్రీస్తు పునరుత్థానము మూలముగా దేవుని విషయము నిర్మలమైన మనస్సాక్షినిచ్చు ప్రత్యుత్తరమే.
సాదృశ్యమైన బాప్తిస్మము
కాబట్టి ఇక్కడ రెండు రెండు మేలులు మనం ఇక్కడ చూస్తున్నాం. ఒకటి ఏంది అని అంటే చూడండి, దాని దానికి సాదృశ్యమైన బాప్తిస్మము ఇప్పుడు మిమ్మును రక్షించుచున్నది, అదేదనగా శరీర మాలిన్యము తీసివేయుట కాదు గాని యేసుక్రీస్తు పునరుత్థానం మూలంగా దేవుని విషయమై నిర్మలమైన మనసాక్షి. ఒకటి, రక్షణ అనేది మనకు వచ్చింది. రక్షణ అనేది కన్ఫర్మ్, నిశ్చయం అయిపోయింది అనమాట. యేసుక్రీస్తు ప్రభుల వారు మనల్ని రక్షించినాడు. అందరు దేవుళ్ళలాగా అందరూ ఈ లోకానికి వచ్చినారు, అందరూ చచ్చిపోయినారు, ఈయన కూడా చచ్చిపోయినాడు అని కాదు. ఆయన లేచుట ద్వారా మన రక్షణ అనేది సంపూర్ణం అనేది అయ్యింది. మనకు రక్షణ అనేది ఖచ్చితంగా ఉంది. ఈ దేవుడు మనల్ని రక్షిస్తాడు. ఆ నరకం నుండి రక్షించేది, ఆ నరకం నుండి తప్పించేది ఈయననే అని రుజువైనది. కాబట్టి మన రక్షణ అనేది నిశ్చయం అయిపోయింది. ఇది ఎన్నో మేలు? నాలుగో మేలు. నాలుగో మేలు, నా యొక్క రక్షణ అనేది నిశ్చయమైంది. నా పాపాలు అనేవి పూర్తిగా పోయినాయి. నా పాపాలను యేసుక్రీస్తు ప్రభువు వారు క్షమించేసినాడు అని నిశ్చయత ఈరోజు నీకు నాకు మనము కలిగి ఉన్నాము. సో కాబట్టి ఇది నాలుగో మేలు. అక్కడనే ఏమి అంటే నిర్మలమైన మనస్సాక్షి. యేసుక్రీస్తు ప్రభుల వారు పునరుత్థానుడై లేచుట ద్వారా మనకు కలిగిన ఐదో మేలు ఏంటి అంటే నిర్మలమైన మనస్సాక్షి. మన మనస్సాక్షి అనేది ఎట్లయిపోయింది ఇప్పుడు? Clean conscious.
నిర్మలమైన మనసాక్షి, వాత వేయబడ్డ మనస్సాక్షి, చెడిపోయిన మనస్సాక్షి, లేకపోతే దురాలోచనలు గల మనస్సాక్షి కాదు. మన మనసు అనేది నూతన పరచబడ్డది. మన మనసు అనేది నూతనమైన తలంపులు, నూతనమైన ఆలోచనలు, ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి గురించిన తలంపులు, ఆలోచనలు మనకు అనుగ్రహించింది. పవిత్రమైన ఆలోచనలు నీకు నాకు అను మనలోకి వచ్చినాయి అన్నమాట. సో మన మనస్సాక్షి అనేది నిర్మలం అయిపోయింది. ఎస్, యేసు ప్రభు నన్ను క్లీన్ చేసేసినాడు, ఇప్పుడు నేను పరిశుద్ధుణ్ణి, ఇప్పుడు నేను శుద్ధుణ్ణి, నేను శుద్ధుణ్ణి అయిపోయినాను, ఈ దేవుడు నన్ను శుద్ధుని చేసినాడు అనే నిశ్చయిత మనకి వచ్చిందన్నమాట. సో కాబట్టి ఈ మాటలన్నీ కూడా మనం ఏం చేయాలి అంటే హృదయంలో భద్రం చేసుకోవాలి. ఈ మాటల గురించే ఆలోచిస్తూ ఉండాలి. ఒకటి, యేసు ప్రభు లేచుట ద్వారా జరిగిన మేలు ఏంటంటే ఆయన దేవుని కుమారుడు అని నిరూపించబడ్డాడు. ఆయన దేవుని కుమారుడు. ఆయన ఎన్నో అద్భుతాలు చేసినాడు. చచ్చిపోయిన వాళ్ళని కూడా లేపిండు యేసు ప్రభు ఈ లోకంలో. డాక్టర్లు చేయలేని రోగాన్ని, నయం చేయలేని రోగాన్ని యేసు ప్రభు నయం చేసిండు. పుట్టు గుడ్డి వాళ్ళకి ఆయన చూపించినాడు, పుట్టు కుంటోళ్ళకి నడవనిచ్చినాడు, చచ్చిపోయిన వాళ్ళని లేపినాడు. అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, సూచక క్రియలు, ఎన్నో అద్భుతాలు చేసినాడు. డాక్టర్లు నయం చేయలేని రోగాన్ని యేసు ప్రభు నయం చేసి చూపెట్టినాడు. అయినా సరే ప్రజలెవరు ఆయన నమ్మలేదు. ఎవరైతే ఆయన చేత మేలులు అనుభవించినారో వాళ్ళందరే లాస్ట్కి వచ్చేసరికి ఈయన సిలువకేయండి, ఈయన సిలువకేయండి, ఈయన సిలువకేయండి అని అందరూ ఒర్రినారు. వాళ్ళ కేకలే గెలిచినాయంట, వాళ్ళ కేకలే గెలిచినాయి. అయినా సరే మరణం అనేది యేసుక్రీస్తు ప్రభుల వారిని బంధించి ఉండలేదు. ఈ లోకంలో మరణం అంటే అందరూ భయపడతారు. మరణం అంటే అందరూ భయపడతారు కదా. నాకు కరోనా వైరస్ వచ్చినప్పుడు అదే జరిగింది. నా దగ్గరికి ఎవ్వరు రాలేరు, మా అమ్మ రాలేరు, మా నాయన రాలేడు, మా బంధువులు రాలేరు, అత్త మామ అక్క ఎవ్వరు రాలేరు నా దగ్గర. సరే నేను వాళ్ళ దగ్గరికి పోదామంటే ఎందుకంటే లోపల మరణం ఉంది. లోపల ఏముంది? మరణం ఉంది. అందుకే మరణం అంటే భయం. నువ్వు మా దగ్గరకు వచ్చినా, మేము నీ దగ్గరికి వచ్చినా నీ మరణం మాకు అంటుకుంటుంది. నువ్వు ఉంటావో పోతావో తెలియదు, మేమన్నా ఉంటాం నాయన. అర్థమైందా మీకు? చాలా భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొన్నాను నేను. నా దగ్గర పైసలు అయిపోయినాయి నాయన, నేను జమ చేసుకున్న పైసలన్నీ అయిపోయినాయి, దవాఖానలకు మందులకి అన్నీ అయిపోయినాయి, నాకు ఒక పదివేలు ఇయ్యు అని అడిగిన మా నాయనకు నేను. ఇంట్లో అమ్మను ఇప్పుడు నేను ఏం చెప్పినా?
ఈయనకు వచ్చిండ్రు వాక్యం, నాటకాలు ఆడుతున్నావు. నేను ఎందుకు వచ్చినా మరి ఇప్పుడు చెప్పు, నేనేం చెప్పినానో చెప్పు. మా నాయనకి ఎన్ని రూపాయలు అడిగినా నేను? ఆడికే ఫోన్ చేసి చెప్పిన నేను, నాకు ఆరోగ్యం మంచిగానే ఉన్నది, నాకు నా అంతలో నాకు తెలిసిపోయింది, నాకు లోపల బలం వచ్చింది, ఇప్పుడు రేపు చెక్ చేయించుకోనికే పోతా, టెస్టులు చేయించుకొని పోతా, ఖచ్చితంగా నాకు నెగిటివే వస్తుంది, ఒక పదివేలు ఇయ్యు అని అన్న. మా నాయన ఏం చేసిండంటే ఒక ఆ పదివేల రూపాయలు తీసుకొని న్యూస్ పేపర్లో చుట్టి మా అమ్మకి ఇచ్చాడు. ఇగో రెండో కొడుకు పైసలు కావాలంటే ఈ పైసలు వానికి ఇయ్యు అని. మా అమ్మ నాకు ఫోన్ చేసింది, అరే నాయనకు పదివేల రూపాయలు అడిగినావురా, ఇగో ఆడ మెట్ల మీద పెట్టినా వచ్చి తీసుకొని పో. ఎవరన్నారు ఆ మాట? కన్న తల్లి. కన్న తల్లి అంటే తెలుసా మీకు? మీరంతా తల్లులేనా? తల్లి ప్రేమ తెలుసా మీకు? మా అమ్మ ఏమన్నది ఇక్కడ? మెట్ల మీద పెట్టిన పదివేలు వచ్చి తీసుకొని పో. నేను మెట్లు దిగుతున్నా అనే సప్పుడు వస్తుంది అని అంటే కథ ఆమె లోపలికి పోయి తలపేసుకునింది. నవ్వుతున్నారా మీరంతా? కన్న తల్లి అండి. నేను చిన్నగా ఉన్నప్పుడు ఏడిస్తే, అయ్యో నా కొడుకు పాల కోసం ఏడుస్తుండు, ఆకలి అవుతుంది వానికి అని ఆమె రొమ్ము పాలు ఇచ్చింది నాకు. నా ఆకలి తీర్చింది నా తల్లి. తల్లి ప్రేమ గురించి ఈ లోకంలో ఎంత అద్భుతంగా చెప్తారు. ఇప్పుడేమో నాకు అర్థమైపోయింది తల్లి ప్రేమ ఎంత గొప్పది. నా కోసం మరణించిన దేవుడి ఒక్కడే. మరణాన్ని కూడా లెక్క చేయలేదు. నువ్వు చనిపోతావు, నిన్ను కొడతారు, నిన్ను తంతారు, మేకులేసి గుద్దుతారు అని అన్నా సరే యేసుక్రీస్తు ప్రభుల వారు అసలు భయపడనే లేదు. ధైర్యంగా మరణాన్ని ఎదుర్కొన్నాడు, ధైర్యంగా ఆ యొక్క మరణాన్ని జయించినాడు. అందుకే నేను వాక్యం కూడా ధైర్యంగా చెప్తున్నాను. మరణాన్ని జయించిన యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక్కరే. ఏ వ్యక్తి అయినా సరే యేసుక్రీస్తు ప్రభుల వారిని మొట్టమొదటిసారి ప్రత్యక్షంగా చూసిండు అనుకోండి, ఆ వ్యక్తి ఒక మాట పలుకుతాడండి. నలభై ఐదో కీర్తన రెండో వచనంలో ఉంది ఆ మాట. ఏ వ్యక్తి అయినా సరే యేసు ప్రభుని ముఖాముఖిగా చూసిండు అనుకోండి, ఆ ముఖాముఖిగా చూసినప్పుడు ఆ వ్యక్తి ఒక మాట పలుకుతాడంట. ఆ మాట అక్కడ ఉంది, నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు. యేసుక్రీస్తు ప్రభువు వారు ఎట్లుంటాడంట?
ఈ లోకంలో ఎంత మంది నరులున్నా సరే వాళ్ళందరికంటే అతి సుందరుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఏ వ్యక్తి అయినా సరే యేసు ప్రభువుని చూస్తే ఇదే మాట పలుకుతాడు. ఈ మాట పలకకుండా ఉండలేడు అసలు. యేసుక్రీస్తు ప్రభుల వారి కళ్ళు అట్లా ఉంటాయి, ఆయన చూపు అట్లా ఉంటది, ఆయన ముఖంలో స్మైల్, ఆయన నవ్వు అట్లా ఉంటది, ఆయన ముఖంలో కళ అట్లా ఉంటది. నువ్వు ఖచ్చితంగా ఆ మాట పలికే తీరుతావు. ప్రభువా, నరుల కంటే నీవు అతి సుందరుడవు, నీకంటే సుందరుడైన వ్యక్తి ఇంకొకడు లేనే లేడు. అటువంటిది బాప్తిసం ఇచ్చే యోహాన్ దగ్గరికి కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు బాప్తిసం తీసుకొని వచ్చినాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు బాప్తిసం తీసుకోనికే బాప్తిసం ఇచ్చే యోహాన్ దగ్గరికి వచ్చినాడు. వస్తా ఉంటే బాప్తిసం ఇచ్చే యోహాన్ కూడా యేసు ప్రభువును ముఖాముఖిగా ప్రత్యక్షంగా చూసినాడు. చూసిన తర్వాత ఆ మాట పలకలేడు ఆయన. ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, నీ కొరకు నా కొరకు ఆ యొక్క అందాన్ని మొత్తాన్ని కోల్పోబోతున్నాడు. స్వరూపం లేకుండా, సొగసు లేకుండా యేసుక్రీస్తు ప్రభువారు తయారవబోతున్నాడు. ఆ అందాన్ని మొత్తాన్ని కోల్పోబోతున్నాడు. మనుషులు చూడనొల్లని వాడిగా యేసుక్రీస్తు ప్రభువారు అవ్వబోతున్నాడు. సో కాబట్టి ఈ బల్ల కూడా మనకు అదే గుర్తు చేస్తుంది. యేసుక్రీస్తు ప్రభుల వారి శరీరం విరగొట్టబడ్డది, యేసుక్రీస్తు ప్రభుల వారి రక్తం చిందింపబడ్డది మన కొరకు, మన పాపాల కొరకు. చాలా మంది వాక్యం చెప్తా ఉంటే యేసు ప్రభుకు శిలువ మీదకి పోనీకే భయమైంది, ఆయన భయపడ్డాడు అని అంటారు. కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ధైర్యంగా శిలువ మీదకి వెళ్ళినాడు, సంతోషంగా శిలువ మీదకి వెళ్ళినాడు, సంతోషంగా అన్ని భరించినాడు. ఎందరు ఎన్ని మాటలన్నా సరే ఆయన అన్ని భరించినాడు, భరించినాడు. ఆయన ప్రేమ మన పట్ల రుజువు చేసినాడు. ఆయన మనల్ని ప్రేమించినాడు కాబట్టి ప్రభువా వీళ్ళందరినీ క్షమించు అని అన్నాడు. ఎవరిని కూడా క్షమించు అని అనలేదు ఆయన. సో కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రేమ అనేది ప్రత్యక్షమైంది. యేసుక్రీస్తు ప్రభుల వారు నిన్ను నన్ను ఎంత అద్భుతంగా ప్రేమిస్తున్నాడో ఈ యొక్క వాక్యం చదివితే, వాక్యం వింటే మనకు అర్థమవుతుంది. కన్న తల్లి కూడా ప్రేమించదు, కన్న తండ్రి కూడా ప్రేమించడు, ఎవ్వరు ప్రేమించరు, నీకెవ్వరు కారు, నీతోనెవరు ఉండరు, నీతోనెవరు రారు. ఇప్పుడు మీ దగ్గరికి వచ్చేటప్పుడే ఒక బస్సులు వచ్చిన నేను సంగారెడ్డి నుండి తాండూరు బస్సు ఎక్కిన నేను. తాండూరు బస్సు ఎక్కితే సదాశివపేట కాడ ఒక ముసలాయన కట్టె పట్టుకొని నడుస్తూ ఉన్నాడు. ఆయనకు బస్సు దిగదిగ కూడా వస్తలేదు. ఒంటరిగా ఎందుకు వచ్చినావు పెద్ద ఆయన, ఎవరినైనా తోలుకొని రావచ్చు కదా, ఎవరినైనా ఎంబడి తెచ్చుకో తెచ్చుకోవచ్చు కదా అని అన్ననే. నా పక్కనున్న ఆయన ఏమన్నాడంటే, ఈ రోజులలో ఎవడెవడు వస్తాడు సార్, ఈ రోజులలో ఎవడు చేస్తాడు, ఈ రోజులలో ఎవడు వస్తాడు, ఎవడు చూస్తున్నాడు, ఎవడు చేస్తున్నాడు.
అందుకే ఈ దేవుని ప్రేమ తెలుసుకోండి. నీతో పాటు ఎవరు ఉండరు, నీతో పాటు ఎవరు రారు, నీతో పాటు నీకు చేసేది కూడా ఎవరు లేరు. ఈ యేసు ప్రభువుని నమ్ముకోండి. ఈ దేవుడు నీకు ధైర్యాన్ని ఇస్తాడు, ఈ దేవుడు నీకు బలాన్ని ఇస్తాడు, ఈ దేవుడు నీకు అన్ని అనుగ్రహిస్తాడు. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభుల వారు నీకు నాకు అనుగ్రహిస్తాడు. సో కాబట్టి ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచిన రోజు ఈ రోజు, సజీవుడుగా ఉన్న రోజు. యేసుక్రీస్తు ప్రభుల వారు బ్రతికి ఉన్నాడు అంటే ఈ రోజు నీకు నాకు ఒక నిరీక్షణ ఉంది. ఆయన ఏ స్థలానికైతే వెళ్ళినాడో నేను కూడా అదే స్థలానికి వెళ్తాను అనే నిరీక్షణ ఈ రోజు నాకుంది. నన్ను కాపాడేవాడు ఒకడు ఉన్నాడు, ఆయన సజీవుడు అనే నిరీక్షణ నీకు నాకు ఈరోజు ఉన్నది. సో కాబట్టి ఈ యొక్క మాటలను బట్టి మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఆరాధనలో మనము ప్రవేశిస్తాం. దేవుడు.